బుద్ధిజంను విశ్వవ్యాప్తం చేసేందుకు రైడ్ టు నిర్వాణ ర్యాలీలో నిర్వహిస్తున్నట్లు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బేగంపేటలోని టూరిజం ప్లాజాలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ, బైక్ రైడర్స్ సంయుక్తంగా నిర్వహిస్తున్న రైడ్ టు నిర్వాణ ర్యాలీని మంత్రి జూపల్లి కృష్ణారావు జెండా ఊపి ప్రారంభించారు. హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్లోని బుద్ధవనం వరకు ఈ ర్యాలీ కొనసాగుతోందని తెలిపారు. సుమారు 330 ద్విచక్ర వాహనాలతో మహిళలు, పురుషులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ కనీసం నెలకి 2 రోజులైనా వివిధ ప్రాంతాలకు వెళ్లాలని మంత్రి సూచించారు. దాంతో మనసుకి ఆహ్లాదంతో పాటు పలు సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని మంత్రి పేర్కొన్నారు.
బుద్ధిజంని వ్యాప్తి చేయడం కోసం, వారి ఆలోచనలు, జీవన విధానం అవలంబించడం కోసం ఈ యొక్క రైట్ టు నిర్వాణ చెప్పి నాగార్జునగా ర్యాలీ వెళ్తా ఉంది. రెండవది, ఈ నెల 27వ తారీఖున అంతర్జాతీయ టూరిజం దినోత్సవం. సో దీని ప్రిపరేటరీ కింద కూడా వస్తుంది కాబట్టి దీని పెద్ద ఎత్తున యూత్ అంతా పాల్గొంటా ఉన్నారు. ప్రతి వ్యక్తి కూడా కనీసం నెలకు 2 రోజులు టూరిజం గడపాలా, వివిధ ప్రాంతాలు చూడాలా, తరించాలా. మనసుకు ఆహ్లాదమే కాకుండా చూడడం వల్ల నేర్చుకోవడంతో పాటుగా మన లైఫ్ స్టైల్ కూడా మారుతుంది. సగం సమస్యలకు పరిష్కారం కూడా దొరుకుతుంది.